శ్రీ అన్న మీద రిషి అన్న మీద చేద్దామని ఫిక్స్ అయినా, వాళ్ళని ఒక ఆట ఆడుకుందామని ఫిక్స్ అయినా.
ఇంకా మా బిచుకినవే ఇంకా అరే టించక టించక టింకా తగలెట్టేస్తా నీలంక.
కాదు, కళ్ళు తీరైంది కదా ఇది.
తాగి తాగి అలవాటైంది, మరిగింది కళ్ళుకి.
దాగి కల్లో దాగి కలుసుకొంటివా, ఒగల మారి వయ్యారి నన్ను మలుపుకొంటివా.
నా వల్ల కాదు.
బ్రో
వానలో వాన నీటిలో పడవ ప్రయాణం.
సనానికి బెడ్
క్యాచ్ ఆడుతున్నాను.
నీ అమ్మని బెడ్రూమ్ చేస్తుంది.
నేనేం తప్పు చేయలేదంట, నువ్వేందో పెద్ద నిప్పన్నట్టు, మేమంతా ఎర్రి అన్నట్టు.
ఫోటో ఎట్లా కొడతారు?
బార్ ఎక్ బార్ డప్పేసి స్టెప్ మార్.
Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే సమ్మర్ కదా, రిషానకి షియానకి చాలా
సమ్మర్ వీడియోలు మేము యాక్చువల్గా కొట్టలేం గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాళ్ళు
ఈరోజు ప్రతిసారి సాయి జున్నక్క వీళ్ళందరి మీద చేసే కన్నా బెటర్ షీ అన్న మీద రిషి అన్న మీద చేద్దామని ఫిక్స్ అయినా, వాళ్ళని ఒక ఆట ఆడుకుందామని ఫిక్స్ అయినా.
ఇంకా మా బిచుకినవే ఇంకా అరే టించక టించక టింకా తగలెట్టేస్తా నీలంక.
వాళ్ళు మేము దవడల దగ్గరికి అయిపోతే ఫిక్స్ అయిపో.
పిండి కలుపుతా.
చాలా తక్కువ కలుపురా రే, వాళ్ళు ముందే మంచోళ్ళు కాదు.
ఏం కాదు, నేను పైన ఉంటాను. ఎవరు
సాయిగాడు పోయి అంటే ఎందుకు పోయి అన్నావు చెప్పవా? వాళ్ళు ఎక్కడ గలీజ్ చేస్తారా అని తెలుసు. చెప్పవా రీజన్ చెప్పవా బ్రో?
గలీజ్ నేను చేయాలనుకుని నేను చేస్తా.
మరి చెయ్యొచ్చు కదా, ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు నాటకాలు చేయొద్దు.
డర్పుకులాగా ఎందుకు భయపడుతున్నావు? అరే కనిపించాలి కురేవా.
మీరు నేను డరుపుకొని
అమ్మలు ఎవరమ్మా వీడియో కొట్టంటే. అరే నీళ్ళు పడిన డౌట్ వస్తుంది మీరు.
అరే నువ్వు లేవురా, నువ్వు అంత చిక్క.
ఏందక్క ఇది?
మేము యాక్చువల్గా వాళ్ళిద్దరికి దోశ పిండి వేద్దామని దోశల పిండితో కలుపుతున్నాం.
అవును నీకు అనొచ్చు.
నోట్లో పెడుతుంది.
అది పైకి ఎట్లా షిఫ్ట్ రా, అంత బరువు ఉంది, ఎట్లా మోస్తారా?
మోస్తుంది.
ఏ నాతో కాదురా బాబు.
అరే నేను పైనకి ఎక్కుతాను నేను సనా. అది కొండి అండి.
నాటకాలు తెంగి నాకు నీ మీద కూడా వేసి తెంగుతా, అర్థమైందా?
ఏది తెంగినాక తర్వాత మీ అందరి సిచ్యువేషన్ ఏందో నాకు తెలుసులే.
ఏం తెచ్చు చెప్పవా?
ఏం పీకలేవరా అమ్మా అంటే అది ఉన్నది పోస్తారా? కానీ తోపుతో పడుకుంటాడు, గలీజ్ చేయాలి ఆ రోజు, సల్లాడతాడు.
మీకు ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే మీ ఇంట్లో హాస్టల్ ప్రమోషన్స్ ఇగో వీడు ఉన్నాడు. మీకు ఏమైనా ఆపదలు ఉంటే సాయి చెప్తాడు.
చెప్తా.
కాదు, కళ్ళు తీరైంది కదా ఇది.
తాగి తాగి అలవాటైంది, మరిగింది కళ్ళుకి.
తాగి కళ్ళు దాగి కలుసుకొంటివా ఒగల మారి వయ్యారి నన్ను మలుపుకొంటివా.
అరే నీకు నా మీద కొంచెం ప్రేమ ఉంటే కొంచెం తాగురా. ఇగో ఇంతే ఇంతే కదా ఇది.
ప్రేమే లేదు అసలు. వాడు వేరే వాడికి లైన్ ఎత్తుంటే నువ్వు ఇక్కడ లైన్ ఎత్తున్నావు.
నడు పోదామా పైనకి?
అంతే.
ఎక్కియండి రా, మీకు గుద్దలేమంటే ఎక్కి సాయిగడు మాట్లాడతాడు.
నేనైతే సాయిగడ్ చేయమన్నాడు, సాయిగడ్ మాట్లాడి నేను ఏదైనా.
అరే కింద పడనీయకే, ఎట్లా అరే పైకి ఎక్కియాలి దెంగే రెండు కట్టుకో.
అయ్యా ఆడుకుంటున్నా ఎండలా. ఆ?
కాలు కాలుతుంది.
అమ్మ 2 నిమిషాలు నిలవలేవా ఈడ?
ఏ చీ.
ఛీ, థూ, ఎంత గలీజ్ గుంసింది.
2 నిమిషాలు నిలవలేవా? ఏడ కాలుతున్నాయి?
అంత లేదు.
ఈడు నా బతుకేడ దొరికిండు.
ఏ రావే అమ్మా.
పైకోతరా సాయి, పైకోతరా.
ఎట్లా పట్టుకుంటారు అది? ఈ నుంచి ఇస్తాడా వాడు?
అన్న నుంచి మొడ్డ పట్టుకురా సాయి, పోరా పట్టుకోరా మగాడే, వీరాది వీరుడు ధీరుడు. ఇంత మాట అన్నది తెలుసా సాయి, నిజంతా పోయిందిరా. ఆడికి కూడా ఎత్తలేదు మొడ్డ గాయ, సాయి గడికి బకెట్లు ఎత్తలేదు.
మొడ్డ లేపు లేపురా అంటే నువ్వేమరా పిచ్చి పుక్కురా మొడ్డ అనేది.
అరే మీరు వైరల్ అయిపోతారు ఇన్స్టాగ్రామ్ లో పక్క.
నువ్వు పట్టుకోవేంద్ర ఇప్పుడు?
పట్టుకుంటున్నారా? ఎండ కొడుతుంది.
పట్రా జూలియా.
పట్టుమద్దు అది.
ఛీ, అంత గలీజ్ గాయస్ సాయి గడి కాళ్ళు. అరే నా చెప్పులు కూడా కాళ్ళు చెప్పుల్లో లేవు గాయస్. అమ్మా అబ్బా కాళ్ళు కొంచెం పడవేయండి రా, పడవేయండి కొంచెం.
అరే ఆగక్క పోలేమక్క.
అవసరం లేదు, ఎక్కి
అక్క ఆగు, చిన్న చిన్న బకెట్ ఉందా ఇంట్లో?
అవసరం లేదా, ఎక్కియచ్చుదా.
అరే నేను పట్టుకుంటున్నా.
అరే తీసుకొచ్చి కూర్చోబెడతారా?
అరే ఆగు, ఇరిగిపోతుందిరా.
ఇరిగిపోదు ఇరిగిపోదు.
అరే సాయి
పైకెక్కరా.
ఇగో ఇగో
అరే ఇరిగిపోతుందిరా.
అరే లజ్జే.
అరే సరే చెప్పు, సరే పట్టుకో.
ఇరుగా పట్రా.
అరే అరే నీ ఇంట్లో సాయి అరే
అలా ఇరిగి అరే
అరే ఆగరా.
అరే నాకు ఏ అక్కడ జరుగుతున్న మొడ్డ.
అరే
అరే సాయి గాని మా ఇంటికాడ అంటారు గైస్ వీళ్ళిద్దరు. అమ్మా సాయి గారు నువ్వురా నిజంగా మగాడు అంటే ఒక్క చేయితో
అవురా సాయి,
ఇరా
ఇచ్చేయరా ఇచ్చేయి, పక్క ఉన్నావు నువ్వు ముందే, మా తమ్ముడు ముందే పక్క ఉన్నాడు, దున్నపోతు మోహన్
అవురా
ఇగో ఇగో తీసుకోరి.
దానికి ఇచ్చేయి.
సాయి అట్లనే బకెట్ లేపేటప్పుడు పరకమని ఎరగాల కింద.
రారా సాయి.
చెప్పులు నారా.
సో గైస్ ఇప్పుడు మా ప్లాన్స్ ఏంటంటే జున్నును కూడా విలాలి, జున్ను మీద కూడా పోద్దామా అంటే నేను ఎప్పుడు కెమెరామెన్ అయిపోతా గైస్, ఏ వీడియోకైనా నేనే ప్లాన్ చేసుకోవాలి, నేనే కెమెరామెన్ కావాలి.
ఇయ్యిరా కాలుతున్నాయి.
నీకోసం నేను అవుతా ఇప్పుడు.
మొట్ట కూడా ప్లాన్ తెలిసి ఊరేసుకుంటా కదా.
ఏంది చెప్పవా నాకు?
చెప్తా నీ మీద నీ మీద కాదు, రిషి వర్సెస్ శ్రీప్రభ అంటారా గాయస్.
కొంపదీసి నా
వస్తున్నారు, అందగాళ్ళు వస్తున్నారు. పైకి రాగానే స్టార్ట్ చేస్తే చేసిన కూర్చోబడుతుంది దారి అవ అద్దు ఏంట్రా?
ఇంట్లో కొట్టరా?
వావ్ రిషి,
కొట్టేసినాం, అయిపోయిందంతా.
మరి ఏం చేయాలి చెప్పరా?
రిషిని కూడా చెప్పాలా? తప్పుగా అనుకోవద్దు, షర్ట్ బాగుంది.
నలుపు నేరేడంటి కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టి నోడ.
షర్టు నాది.
సరే ఏంటిదంటే,
కానీ వీడికి బాగుంది.
నీ ఫ్లాట్ లో సగం షర్ట్లు నావే అవి.
అంత లేదు అమ్మ.
అంత లేదంటుండ కానీ
సరే ఏంటిదంటే చాలా లావ్ అవుతుందని వదిలేద్దాం అనుకున్నా. నిజమన్నా జోక్ కాదు, నవ్వుతావు.
నీకు మీ డాడీ హాస్పిటల్లో బాధ లేదంటారా? చాలా బాగలేదంటే లావని చెప్పి వదిలేస్తాను.
మా డాడీ హాస్పిటల్ లేడు, ఇంటికి వచ్చిండు, అందుకే మంచిగా ఉన్నా.
మరి చూసుకోలేదు కదా.
సరేనా?
పోతా ఇంటికి?
పోతా, పోయొచ్చినాక మళ్ళీ పోతా.
ఎప్పుడు పోతావు?
నా వల్ల కాదు భయ్యా వీళ్ళ.
చెప్పాలి, ఇలాంటి ఉంటే ముందు చెప్పండి, దెంగుతా. ఫోన్ ఉంది చేతిలో, వాచ్ ఉంది.
గాలివానలో
ఫోన్ చెప్పినా
అక్కడనే నిల్చుంటావేంద్రా? అరే మీ మీద ఎవరు డేరి ఆడు
మీరు వేరే కంటెంట్ చెప్పారు, వాళ్ళ డాడీకి బాగాలేదు మాట్లాడమని.
అట్లా వీడియో అంటే మీరు వస్తారా బ్రో?
గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం.
వాడు షాక్ లో ఉన్నాడు, ఆగ. వాడు షాక్ లో ఉన్నాడు, కొంచెం గ్యాప్ ఇవ్వండి రా.
జెండాల గుడి కట్టడమే నీ ఎజెండా.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలి.
సనానికి బెడ్
క్యాచ్ ఆడుతున్నాడు.
నీ అమ్మని బెడ్రూమ్ ఎట్లయితుంది?
నేనేం తప్పు చేయలేదంట, నువ్వేందో పెద్ద నిప్పన్నట్టు, మేమంతా ఎర్రి పుంపన్నట్టు.
కాదురా, అరే ఇటు షాక్ లో ఉన్నాడు.
కాదు, ఇందాక కాలు కాలుతున్నాయి, నీళ్ళు అంటే చల్లగా ఉన్నాయి, ఆడే ఉన్నా.
అంత లేదు, అంత
వాళ్ళు ఇక్కడ
అవు తుత్తు అంటున్నాయి.
మరి ఏం కలిపిరే?
పేడ.
కాదు, మీరు ఏం చెప్పారు?
సర్పు కాదు పిండి.
సాయి వాళ్ళ డాడీకి బాగాలేదు, మీరు మాట్లాడాలి, అమ్మకి ఫోన్ చేసి అని చెప్పారు.
ఇటు రారా గాయస్, మీరు కొంచెం తెల్లగా. ఇప్పుడు లేవులా నీళ్ళు లేదా? ఇప్పుడు అయిపోయినాయి. యాక్చువల్ గా మీ మీద
ఎమోషన్ మీద కొడతారు మనుషులని.
మోషన్ వేసి కొట్టిర్రు వీళ్ళు.
నాకు కింద ఏం చెప్పారు తెలుసా ఫ్రెండ్స్, వాళ్ళ డాడీకి బాగాలేదంట మాట్లాడాలి వీడియో రా అంటే, ఈ చిన్న చిన్న కంటెంట్లు కూడా ఎందుకు కొడుతురు వీళ్ళు అని ఇక్కడ కూర్చొని ఇవేం కంటెంట్లు రా అని చెప్పే లోపల దొన్నను పడ్డది మీదకి ఒకటి.
బాగాలేదు, వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి మాట్లాడన్నా వచ్చినాం.
ఇక నేను ఏమన్నా అరే వాళ్ళిద్దరి మీద చేయండి రా అంటే మరి సాయి గడ తెలుసా నన్ను మొడ్డ గలీజ్ చేస్తారు నేను చేయను అన్నాడు, భయపడ్డాడు.
వీడియో ఇది.
ITS ME CRAZY SANA.
Crazy Sana.
కాదు అసలు రిషికే డౌట్ వచ్చిగా లే చెప్తలేడు.
అసలు కాదు, గీడు ఎంత మంచిగా నీడొచ్చింది తెలుసా, వీడు నిల్చొని మోసేదంతా మీరు అబ్జర్వ్ చేయలేరు అంతే.
కాదు నేను మోసిన తర్వాత లేచి
కంటెంట్ మాట్లాడుతున్నాం. వాళ్ళు ఏం చెప్పారు అన్న, సాయి వాళ్ళ డాడీ మమ్మీ ఫోన్ చేయలేదు, వాళ్ళ ఇంటికి వచ్చి కొంచెం అమ్మ ఫీల్ అవుతుంది.
కాదు సోనుబాయ్ షర్ట్ లో మస్తుంది కదా.
అరే అరే
అడలగొట్టి మోగతాంది నీదే పేరు యాడ నుంచి తన్ను.
అనుకుంటా ముట్ట. కాదు, చాలా
సాయిగాడు కనీసం వీడియోలకు రావట్లేదు భయపడి. అరే నువ్వు బలవుతావు అనుకున్నా, అరే వాళ్ళ వీడియోకి నువ్వు బలవుతావు నేను అనుకున్నా.
బలిగా నేను కూడా ఫేమస్ అవుతా కదా.
మరే కదా నీ ఇష్టం, చాలా పెద్ద చేస్తుంది. నేను రిషి తలుచుకుంటా, నీ ఇష్టం.
వార్నింగ్ ఇస్తురా బ్రో.
మీ మైండ్ ఎంత ఆలోచించాలి, మా ఇద్దరు మైండ్ ఎంత ఆలోచించాలి.
అయితే నిజంగా ఫ్లవర్ రిషి.
ఎవరు తీసుకురావాలి?
గలీజ్ డైలాగ్.
వంశీ వంశీ పట్టుకో పిల్ల, పట్టుకో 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 పట్టుకో. ఓ నీ సిగ్గు తగలయ్యేవాడు.
ఫైనల్ how is. అరే నువ్వు నిజంగా చెప్పు, మీ మీద ఎవరు డేర్ చేయలేదు కదా, అందుకే డేర్ చేసినాం బ్రో. అంటే
నైస్
నైస్.
ఫోటో ఎట్లా కొడతారు?
एक बार एक बार डप्पे से स्टेप मार.
అరే
ఇంత జరుగుతున్నాడు బాయ్ ఫ్రెండ్ దూరం.
దొంగ.
ఇక మళ్ళీ బాయ్ ఫ్రెండ్ ఒకటే పని.
అయ్యా ముక్కోడు.
అవ్వా సనా హౌరే ఎలా ఉండదని ఎలా వేసిర్రు?
కొడతా, కొడతా.
ఊమ్స్ అంట.
ఇక్కడ చూసినా బాయ్ ఫ్రెండ్ చూసినా నీకు అంత జరుగుతున్నా సినిమా చూస్తున్నా నువ్వే పట్టుకోపో.
ఆడు పెద్ద వయస్సు ఆడు.
ఛీ, అరే రిషి మీరు ఇంకా
పక్కా రివెంజ్ ఉంటే ఫిక్స్ అయిపో.
చాలా పెద్దది.
ఇంత మొత్తం నాశనం చేసిన కొత్త
ఇది చాలా చిన్నది. కానీ వీళ్ళ మైండ్ లో కొంచెం బెటర్. ఓకే, అని చాలా అప్రిషియేట్.
అరే కానీ నాకే హలో నాకు అప్రిషియేట్ చెప్పు.
ఓకే.
It's my okay.
చాలా అప్రిషియేట్ చేస్తున్నాం మైసర్ టీమ్ అని. చాలా రోజులు ఒక తెలుగు ఉపయోగించి కంటెంట్ చేసి రెండు రోజులు వాడు కొట్టాలి, రెండు వీడు కొట్టాలి, రెండు అలా పోయింది ఇలా పోయింది ఏవో చేసి కానీ ప్రియ అలిగింది, ప్రియ పెళ్ళయింది.
ఆగుతున్నా నీళ్ళు.
సనా వైట్ టీ షర్ట్, సనా కొత్త టీ షర్ట్.
కానీ నాకైతే సమ్మర్ వీడియోలు కొట్టలేం కదా.
పొద్దున 5 గంటలకు వస్తా, తాళాలు నీళ్ళు తీసుకొని ఇద్దరు ఇట్లా కట్టుకొని పడుకుంటారు చూసినా.
తీయం కదా.
నేను తీస్తాను కదా.
నువ్వు ఎట్లా తీస్తావు?
నాకు తెలుసు కదా ఎట్లుంటుంది ఇది.
అరే బట్టలు లేవన్నా అనుకో.
నాకు అరే, కొత్త టీ షర్ట్ ఎస్ఆర్ ఫ్యాషన్స్ కొత్త స్టాక్ వచ్చింది, ఎస్ఆర్ ఫ్యాషన్స్ రండి.
అన్న ఎందుకన్నా ముడ్డ వాళ్ళు ఇంట్లో చేసినాను.
ఏం కాదు దాస్తాను, మనం రీల్ చేద్దాం.
అందరూ పట్టుకునే సోమ సాయి పట్టుకోమా? సాయి అండి.
ఆడు దొరకడా?
ఆడు దొరకడా?
లైట్స్
ముడ్డ నన్ను ఓడు.
ఇగో ఖాళీ సపోర్ట్ చేస్తే తెలియదు. ఇట్లా ఎవరి మధ్య లైఫ్ లో ఎవరు రిలేషన్ లో పోకుర్రి.
రిలేషన్ కాదురా ఇది, వీడియోలో.
ఏదో ఒక వీడియో రిలేషన్ మధ్యలో పోతే ఇక జీవితం ఇట్లా అవుతుంది.
మొత్తం సనాక్ స్విమ్మింగ్ పూల్ అయితే నేర్పించారు గైస్ వాళ్ళ అన్నలు.
ఊరికే సైన్ అంటాడు మొట్ట నన్ను ఎవరు పాపం అంటలేరు.
అటు పెట్టు, ఇటు పెట్టు.
అరే ఏంది ఇంత గాండుగా ఉన్నావు బకెట్
లవర్ నట్టు పడేసి అట్లా చేస్తున్నవాడు నువ్వు.
ఒకవేళ నన్ను ఎవరైనా చంపేసినా రావేమో రా.
ఆహా వీడు ఏమంటాడు తెలుసా? ఏ సంపే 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 నేను హ్యాపీగా ఉన్నా, సంపే సంపే అంటాడు.
మరకమ్మా మరకమ్మా అంటే చూడడు, మారు రైకైనా తెచ్చియడు.
దొంగ పుచ్చులు ఆడు. దా.
సో గాయ్స్ ఫైనల్ అయితే మా వీడియో ఇట్లా కంప్లీట్ అయింది. అంటిల్ then మీకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్,
నేను రాను అని.
వీడు ఎట్లా నడుస్తుంది? సో గైస్ సోన్ గారు ఎట్లా నడుతున్నారు? ఏంద్రా దొడ్డికి లేచినట్టు నడుస్తున్నారు.
వడ్డీ కాదురా. ఇదంతా మొత్తం గలీజ్ గలీజ్ వాసన.
సో గాయ్స్ ఇప్పుడు మొహాలు కనిపిస్తున్నాయి గైస్. కొంచెం వీడియోలో క్లారిటీ అటు ఇటు అయితే మీరు తప్పుగా అనుకోవద్దు గాయ్స్.
నన్ను ఇంటికి వెళ్ళిపోమంటారు.
ఇది బతికిపోయింది.
నాకు తెలుసు ఆల్రెడీ.
టెన్షన్ ఏం లేదు.
ఇంటికి వెళ్ళిపోండి.
చాలా పెద్ద ఉంటుంది. మీరు ఎవరు టెన్షన్ అవసరం లేదు. చాలా పెద్ద రివెంజ్ ఉంటుంది. కాకపోతే నిజం ఫస్ట్ టైం హ్యాపీ ఫీల్ అవుతున్నా. మా ఎస్ఆర్ టీమ్ వాళ్ళు గర్ల్స్ ఫస్ట్ టైం కంటిన్యూ ఆలోచించి చేసేది కాబట్టి ఎవరు ఆమె గల్లే కదా. కొత్త టీ షర్ట్ చూడు.
బాగుంది, నైస్, is very
మస్తు వస్తుంది. ఆడు ఇంకా దాక్కునే ఉంటుండ బాడుకో.
నేను వాడు కావాలని వదిలేస్తాను, వాడు పెద్ద మ్యాటర్ కాదు పట్టుకొని, కానీ కావాలని.
అరే నువ్వు పెద్ద మ్యాటర్ కాదురా, గుర్తుపెట్టుకో.
మిస్టర్ సాయి, నువ్వు పెద్ద మ్యాటర్ కాదు.
నేను మ్యాటర్ కాదు.
ఫోన్ ఏడుందంటే
చాలా పెద్ద రివెంజ్ ఉంటుంది.
సరే అన్న, చెయ్యన్న అన్న. ఇంకోటి చెప్పాలా? ఫిక్స్ అయిపో. నీకన్నా కలిసిన కొడుకుని ఓసడానికి కూడా నేను చెప్పరా నేను.
మా మీద వచ్చి వస్తాను.
మీ మీదే కాదు, ఏదైనా ఖరాబ్ చేసే దాంట్లో రివెంజ్ కొట్టే దాంట్లో.
అరే నేను ఎట్లా రావాలా ఇంటికి?
జస్ట్ బట్టలు మార్చుకొని రాపోరా రే. పాపం సోనియా చూస్తే జాలేస్తుంది. మనం అనవసరంగా గెలికినాం.
నా మొట్ట ఏందన్నా కొత్త బట్టలు గలీజ్ చేసి దింగుతారు.
కొత్త బట్టల సెకండ్ హ్యాండ్ నా మీరు పెట్టలేదు, కొత్త బట్టలు అంటే.
కొత్త టీషర్ట్.
ప్రాంక్ అయిపోయాక ఇట్లా ఉంది అందరు మా ఇంట్లో వాతావరణం ఎవరిదాలు. అంటే ఇలాంటి వీడియో నచ్చినట్లయితే చెప్పు, like, share, comment and subscribe. It's me crazy Sana.